Hi, hello, welcome again, welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. ఈవినింగ్ 5 o'clock ఆ టైంలో నేను నా డే అంతా స్టార్ట్ చేసుకుంటున్నాను ఈవినింగ్ రొటీన్ది. నిన్న Thursday, సో 5:20 అయిందనమాట నా పని అంతా అయిపోయేటప్పటికి.
చూస్తే ఇచ్చేమో రెయిన్బో.
సో అప్పటి వరకు ఏం చేశాను అన్నది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. మార్నింగ్కి దోశలోకి, డిన్నర్లో ఏదైనా దోశ ఉప్మా చేసుకుని వండడానికి నేను టొమాటో పచ్చిమిర్చి వేసి పచ్చడి చేశాను. యూజువల్లీ ఇది నేను 2 రకాలుగా 3 రకాలుగా చేసుకుంటూ ఉంటాం. లైక్ కొత్తిమీర ఉన్న రోజు కొత్తిమీర వేసి గ్రైండ్ చేస్తాను, లేదు అంటే మినప్పప్పు ఆవాలు పోపు వేయించి దాంట్లో ముక్కలు వేయించి థిక్గా వస్తుంది ఆ పచ్చడి చేస్తే, అదొక ప్యాటర్న్. ఇది మన మెస్లో చేస్తారు చూడండి, సింపుల్గా వాడ్ చేసి హాస్టల్స్లో వాటిలో అట్లా అన్నమాట. చింతపండు వేసుకోవడం వల్ల మనకి ఇది పాడవదు, నిల్వ ఉంటుంది. సో ఏదైనా రెసిపీలో మనం ఏమనుకుంటాం అంటే టొమాటో సబ్స్టిట్యూట్ చేసేద్దాం అనుకుంటాం, కానీ కొన్నిటికి మాత్రం చింతపండు అవసరం అనమాట. పచ్చిమిర్చి, టొమాటో, చింతపండు, ఉప్పు, కారం, చిటికెడు పసుపు. నేను ఇక్కడ కారం కింద పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కాబట్టి ఎక్స్ట్రా కారం యాడ్ చేయలేదు. మీరు తినాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులో బెల్లం వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు అనమాట. నేను what I eat in a day చేద్దామని చాలా అనుకుంటాను. అది what I eat in a day కాస్త what I do in a day అయిపోతుంది ప్రతిరోజు. బట్ ఖచ్చితంగా మీ అందరి కోసం నెక్స్ట్ వ్లాగ్లో, నెక్స్ట్ అంటే నెక్స్ట్ వీక్లో చేయాలని చూస్తున్నాను. మొత్తానికి ఉప్పు పసుపు వేయడం వల్ల ఏదైనా సరే వెజిటబుల్ క్విక్గా మగ్గుతుంది. అందుకని మూత కూడా ఏం పెట్టలేదు నేను. ఇది మగ్గేలోపు నేను నెక్స్ట్ డే అంటే ఫ్రైడే మార్నింగ్కి మా పాపకి ఒక్కదానికే లంచ్ బాక్స్ అనమాట. అందుకని చెప్పి దొండకాయలు కట్ చేసేసుకున్నాను ఒక పావు కేజీ. చక్కగా ఇవి ఇక్కడ మగ్గిపోయాయి. మీ ఇంట్లో మీ కిడ్స్ ఏ కూర ఎలా కట్ చేస్తే తింటాము, ఏ టేస్ట్లో తిన్నారో ఒకసారి అదే టేస్ట్ కావాలి ఇట్లా అడుగుతారా? మా అమ్మాయి దొండకాయని నేను కట్టర్లో పెట్టి చిన్న చిన్నగా చేస్తాను అంటే ఒప్పుకోదనమాట. సర్కిల్స్ లాగా కావాలి అంటుంది. అది ఒకప్పుడు అలవాటు చేసిన స్టైల్ కదా, ఇంక దానికి అలవాటు పడిపోయిందనమాట. ఇందాక అంటుంది ఇదే టేస్ట్ కావాలి, క్యాప్సికమ్ టేస్ట్ వద్దు అని. అంటే కూర పొడి వేస్తాను నేను కొన్ని కర్రీస్లో, వంకాయ క్యాప్సికమ్ అలాగా. సో ఆ ప్రాసెస్ వద్దు అని చెప్పడానికి నాకు క్యాప్సికమ్ టేస్ట్లో వద్దు అంటుంది. You are growing baby అనుకున్నాను నేను. సో ఇంకా టొమాటో చల్లారాలి మిక్సీ చేయడానికి. ఈ గ్యాప్లో నేను వినాయకుడికి పెట్టిన దోసకాయ ఉంది, దాన్ని చక్కగా ఆవకాయ చేసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే గట్టిగా ఉంది, అంత పచ్చి దోసకాయ ప్రసాదంలో మొత్తం తినలేము మేము. అప్పటికి శనివారం నైవేద్యం పెట్టాను, Thursday evening వరకు చూశాను, అది పండలేదు.
ముక్కలు కట్ చేసి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవడమే. దీనికి ఉరామరిక అందాజాగా చేసుకోవడమేనండి. మీరు ఒక 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకుంటే 2, 2.5 కారం, మీ యొక్క కారం యొక్క ఎబిలిటీ తినగలిగే దాన్ని వేసుకుని ఈక్వల్గా మెంతిపిండి, సారీ ఆవపిండి వేసేసుకోవడమే, అంతే. ఇన్స్టెంట్ దోస ఆవకాయ అనమాట ఇది. ఇదేమీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు యూజువల్గా. నేను చేస్తే మాత్రం అదేంటో తెలీదు, పాడవదు. 1 మంత్ అయినా 2 మంత్స్ అయినా ఆ ఘాటు ఘాటుగానే ఉంటుంది, అలాగే ఉంటుంది. నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. యూజువల్గా ఎవరైనా పెడితే వాటరీగా అయిపోతూ ఉంటుంది. మరి ఏం రీజనో నాకు తెలియదు. నేను చేయి పెట్టను ఫస్ట్ థింగ్, చక్క స్పూన్తో ఇలా మిక్స్ చేసేసుకుంటాను. ఉప్పు, ఆవపిండి అండ్ కారం వేసాక కొద్దిగా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. దీనికి ఆయిల్ లేకపోతే గట్టిగా హార్డ్గా ఉంటుంది. మనం ఏంటంటే ఆయిల్ అన్నది కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకున్నాం అనుకోండి, మీకు అర్థమవుతుంది ఎంత లెవెల్ వరకు వేయచ్చు అని. చూస్తున్నారు కదా, ఇలా స్టీల్ గిన్నెలో కలిపిన తర్వాత గాజు దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీకు ఇది ఊరడానికి ఒక 2-3 గంటలు పడుతుంది. అప్పుడు ఆయిల్ ఇంకా యాడ్ అవ్వాలా వద్దా అని కూడా అర్థమవుతుంది. నేనైతే సరిపడినంత మొదటిసారి వేసేస్తాను. బట్ అంతా సోక్ అయ్యి ఆ లెవెల్ ఆఫ్ ఏమంటారు ఆయిల్ పైకి లేచిన తర్వాత అప్పుడు నేను గ్లాస్ కంటైనర్ పక్కనే పెట్టుకున్నా, దానిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటా. ప్రస్తుతానికైతే 8 o'clock evening వరకు దీన్ని పక్కన వదిలేసాను. నిన్న మాకు మ్యూజిక్ క్లాసు ఈ హడావిడి ఉంటుంది కాబట్టి నేను 5:20 కల్లా ఈ పనులన్నీ పూర్తి చేసుకొని కాసేపు ప్రాక్టీస్ చేస్తాను మా అమ్మాయితో. నేను చూస్తున్నారా అక్క క్రియేటివిటీ అనమాట. నిన్న ఫోన్ అడిగింది, నేను ఇవ్వను, నీ ఇష్టం వచ్చింది చేసుకో, ఫోన్ మాత్రం అడగద్దు నన్ను అని చాలా స్ట్రిక్ట్గా ఉంటాను ఫోన్ విషయంలో. అయితే వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ కాలనీలో, సేమ్ స్కూల్ సేమ్ బస్ అనమాట. ఇన్విటేషన్ ఇచ్చారు వాళ్ళ పేరెంట్స్. అయితే నేను గ్రీటింగ్ కార్డ్ చేయాలి అని వచ్చింది స్కూల్ నుంచి వస్తేనే చేసుకోమన్నా. పేపర్ సెంటర్లో ఫస్ట్ హార్ట్ డ్రా చేసింది, తర్వాత దానికి ఏదో స్ట్రైక్ అయ్యి హార్ట్ లాగా కట్ చేసేసి ఆ కట్ చేసిన హార్ట్ని కింద పెట్టింది. ఇదేదో రాసి అక్కడ అంటించింది. తర్వాత ఆ పైన ఫస్ట్ హ్యాపీ బర్త్డే అని ఆ అమ్మాయి పేరు రాసి స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందని మళ్ళీ అది రెక్టాంగిల్లో నీట్గా కట్ చేసుకుంది. దాన్ని ఓపెన్ చేస్తే లోపల పేరు ఉంటుంది, అది బయటకి కనిపిస్తుంది. అర్థమైందా నీకు ఇప్పుడు నీ క్రియేటివిటీ? నువ్వు ఫోన్ చూస్తే అది కిల్ అయిపోతుంది అని చెప్పాము, నవ్వుకున్నాం కాసేపు. ఇది next day morning routine as యూజువల్గా. ఫస్ట్ థింగ్ మజిల్స్ అన్నీ రిలీజ్ అవ్వడానికి నేను కారిడార్లోకి వస్తాను, ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ఏ ముగ్గేద్దామని రాత్రే మనం సెలెక్ట్ చేసి పెట్టుకున్నాము. ఈజీగా ఉండాలి, టైం సేవ్ అవ్వాలి అన్నీ అనమాట. ఒకటితో మనం సాటిస్ఫై అవ్వం, మల్టిపుల్ ఇది పెట్టుకుంటాం అనమాట. అవన్నీ పారామీటర్స్ చెక్ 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 అన్న తర్వాత ఫ్లవర్ది ఏదో కనిపించింది ఈజీగా.
మొత్తానికైతే గడపకు పసుపు రాసుకుని మొక్కలు ఒకసారి చూసుకుని ముగ్గు అయితే పెట్టుకుని కలర్స్ ఫిల్ చేసా. చూసారా దీనికి ఏమైందో, నా దిష్టే తగిలింది, ఇరిగిపోయింది కొమ్మ. నేను అంటే మాకు ఇక్కడ పావురాలు ప్రాబ్లం, అవి వచ్చి చెట్టు మీద నుంచున్న వాటి బడ్స్ కోసం ట్రై చేసినా పాడైపోతున్నాయి మొక్కలు. సో ఇవాళ అయితే ఈ ఎర్ర మందారం చెట్టు 2 పూలు పూసింది. నేను అమ్మకి తీసుకెళ్ళి ఇచ్చా. మా ఇంట్లో చాలా పూలు మిగిలిపోయాయి. సో ఇంట్లో ఫ్రిడ్జ్లో దాచే కంటే ఉపయోగపడుతుంది అని. టడా, ఫైనలీ నా మాట వినేసింది బ్రహ్మకమలం. చూసారా, నిన్న అఫర్మేషన్స్ గురించి చెప్పానా? మనము లైఫ్లో ఏదైనా ఖచ్చితంగా అవుతుంది, మన నోటితో మనము నెగిటివ్గా అస్సలు అనుకోకూడదు, పాజిటివ్గానే థింక్ చేయాలి. మొదటి బ్రహ్మకమలం మొగ్గ అయితే వచ్చింది. ప్రాబబ్లీ 1-2 వీక్స్లో అది విచ్చుకుంటుంది. అది కూడా ట్రై చేస్తా టైం ల్యాప్స్ అప్పుడు, తెలియదు మరి ఏమవుతుందో. శుక్రవారం కదా, చాలా పూలు ఉన్నాయి కదా, ఇంకేముంది మనకి పిచ్చెక్కిపోతుంది. కానీ మణిద్వీపం చదువుకోవడానికి మాత్రం వెరైటీ ఫ్లవర్ లేదు. నార్మల్గా రిపీటెడ్ ఫ్లవర్స్తో నేను అష్టోత్తరం అవన్నీ చదువుకున్నాను. రొటీన్గా నేను ఫ్రైడేస్ ఏం చదువుకుంటాను స్పెషల్ డేస్కి కావాల్సింది అని. ఆల్టర్నేట్ డే అయినా సరే మా పద్మ రోజు నాకు పనిలోకి వచ్చేటప్పుడు పారిజాతం పూలు అయితే తీసుకొస్తుంది. ఇంకా మన ఆనందానికి అవధులు ఉంటాయా ఆ పువ్వులు చూస్తే? అదేంటో తెలియదు. మా హస్బెండ్ అంటారు అలా ఫోటోలన్నిటి మీద పెట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తున్నావు, భగవంతుడికి మెడ నొప్పి వచ్చేస్తుంది నువ్వు పెట్టే పూలకి అని. ఏమీ రాదు, కళకళలాడుతుంది అని అంటాను నేను. సో అయినా కానీ ఒక 20 మందారాలు అలా మిగిలితే అమ్మకు తీసుకెళ్ళి ఇచ్చాను. ఈ 2-3 రోజుల నుంచి నవరాత్రుల్లో పంచరాత్రులు పెట్టాం కదా మేము మా ఇంట్లో, ఆ పూజలకి ఎక్కువ పూలు వాడలేదు. మనం అయితే మొత్తం ఇంకా సరిపోవన్నమాట మనకి ఎన్ని ఉన్నా మిగిల్చేశారు. సో ఇంక అందుకని అవి తీసుకెళ్ళి ఇచ్చా. ఇంకెక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉన్నా వాటి అందం పోతుంది అని. మొత్తానికైతే ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టేశాను. అక్కడ పక్కన తెచ్చి పెట్టుకున్న రెడీగా. నేను అష్టోత్తరం మణిద్వీపం అని చదువుకున్న తర్వాత నైవేద్యం అయితే పెట్టుకుంటాను. ఇక్కడ పూజ ప్రాసెస్ అవుతూ ఉండగా నేను మీతో పాట షేర్ చేస్తాను. ఇవాళ కనిపించి పాడట్లేదు అనుకోకండి, చాలా హెక్టిక్ డే ఎందుకన్నది రేపు ఎల్లుండి వీడియోలో మీకు చెప్తాను. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వే నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వే నీ పెండ్లి కూతురు. పేరు కల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు పుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీని పెండ్లి కూతురు, బిరుదు పెండెముగట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడీ పెండ్లి కూతురు, పతి బెరరేచినిదివో పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టి పెండ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడిబెట్టిన నిధానమైన పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. ఇక్కడైతే మా అమ్మాయికి బ్రేక్ఫాస్ట్కి మన మల్టీమిల్లెట్ జొన్న రాగి సజ్జ మినపప్పు దోశ ఏదైతే పిండి రుబ్బుతూ ఉంటానో ఈ వీక్లో ఈ దోశ తింటున్నాం అనమాట. కొర్ర దోశకు బ్రేక్ ఇచ్చి, సో ఆల్టర్నేట్ ఆప్షన్స్ అనమాట. ఒక దోశ అయితేనే తింటాను అని చెప్పింది. చాలా అది ఒకటి తిన్నా నీకు చాలా ఫుల్గా ఉంటుందిలే అని దాని వరకు అన్నం వండినా అది మిగిలిపోయింది. ఇంకా సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక కొంచెం బతిమలాడి పెరుగు అన్నం పెట్టేయడమే. సో దొండకాయ వేపుడు, కూర అన్నం స్కూల్కి. ముద్ద కూరలు అవి పాడైపోతాయి అన్న ఒక మిత్తు నాలో ఉంది, నిజమో కాదో చెప్పండి. కలిపి పెట్టాలి కదా, అందుకని కొంచెం పెరిగే పిల్ల అయితే, I mean పెరిగిన తర్వాత అయితే మనము సపరేట్గా ఇస్తే కర్రీ కలుపుకొని తినడం అనేది వస్తుంది. సో దోశ ఎందుకు ఇలాగా అట్టలా వేసాను అనుకుంటున్నారా? ఇలా క్రిస్పీగా ఉంటేనే తింటుంది. ఎక్కడ కూడా మెత్తటి పాటు ఉండకూడదు, అది వదిలేస్తుంది. ఇన్ని ఉంటాయన్నమాట మా ఇంట్లో అమ్మాయి గారి దగ్గర. సో అక్కకు నచ్చినట్టు వేసేస్తాం. ఇక్కడైతే నేను యాపిల్స్ పాలవెల్లికి కట్టిన ఉన్నాయి కదా, బతిమలాడి ఫ్రూట్స్ తినాలి అని స్లోగా చెప్తూ, ఆ స్వామిది నీకు ఇష్టం కదా గణేష అంటే ఓకే తీసుకెళ్తా అంది. లేదంటే రాగి దోశ పెట్టేస్తాను బాక్స్లో అని భయపెట్టా. యాపిల్ తింటానంటే మ్యాక్సిమం తొక్క ఎంతవరకు తీయగలిగానో అన్ని తీసి వాటర్లో ఒక 1-2 మినిట్స్ ఉంచి వేసా. సో that ఎక్కువసేపు కలర్ ఉంటుంది రిటైన్ అయ్యి, మరీ వైట్గా ఉండకపోయినా పసుపుగా, I mean ఎల్లోగా టర్న్ అవ్వకుండా, ఆక్సిడైజ్ అవ్వకుండా. దీంతోపాటు కొంచెం బస్సులో తినడానికి బూందీ ప్యాక్ చేశాను. ఇది దాని లంచ్ బాక్స్ ఇవాళ. దాన్ని డ్రాప్ చేసి 7:45 కల్లా అది బస్ ఎక్కేస్తుంది. మనం వాపస్ ఇంటికైతే వచ్చేస్తాం. వచ్చిన తర్వాత ఏమైనా పనులు ఉంటే అవి నేను చూసుకుంటాను. యాక్చువల్గా ఫ్రైడే ఇవాళ నాకు ఎటువంటి పని లేదు. సో హ్యాపీగా పడుకుని లేచి 1 o'clockకి మీకు వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట నా బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత. సో బాగుంటుంది దోశలు, మీ రొటీన్ దోశల కంటే ఇవి నచ్చుతాయి మీకు. కాకపోతే మంచి పచ్చడి ఉండాలి పక్కన తినడానికి, అప్పుడు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా కావాలంటే మీరు దీన్ని పెసరట్లాగా అన్ని క్యారెట్లు ఉల్లిపాయలు వేసుకుని ఒకటి పెద్ద ఊతప్పంలాగా కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో అలా కూడా డైలీ పెట్టినా నచ్చదు కాబట్టి అప్పుడప్పుడు అన్ని వేరియేషన్స్లో తింటాం. ఈ విధంగా నిన్న ఈవినింగ్ నుంచి ఫ్రైడే ఆఫ్టర్నూన్ నేను నిద్రపోయి లేచి వాయిస్ ఇచ్చే వరకు ఇదన్నమాట నా లైఫ్లో జరిగిన కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మీతో షేర్ చేస్తున్నాను. That's all.